హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు కొన్ని silver ఐటమ్స్ చూపిస్తున్నాను, చూడండి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకి జీసస్ silver silver అంటారు కదా, silver ఇవి వచ్చేసి ఇవి మనకి డిఫరెంట్ డిజైన్లో ఉన్నాయి. ఇవి ఇదొక మోడలు, ఇదొక మోడలు. చాలామంది అడుగుతుంటారు చైన్లో వేసుకోవడానికి మాకు లాకెట్లు చేసేయండి అని చెప్పేసి చాలామంది అడుగుతారు. డిఫరెంట్ మోడల్స్లో ఇది చూడడానికి గ్రాండ్గా కనిపించినప్పటికీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మనకి చాలా కాస్ట్ కూడా చాలా తక్కువలోనే పడుతుంది. ఒకసారి వెయిట్ చేసి చూద్దాం మనం, చూద్దాం ఒకసారి. ఓన్లీ టూ పాయింట్ త్రీ అంటే రెండు గ్రాములన్నర అనుకోండి ఈ సైజ్ వచ్చేసి. ఇంకా మళ్ళీ మనకి కొద్దిగా చిన్న ఈ సైజ్ చూద్దాం ఒకసారి. ఇది కూడా అంతే సేమ్, మన రెండు గ్రాములన్నరలో మనకి గ్రాండ్గా కనిపిస్తుంది. సో ఇంకా ఇది చిన్న సైజు కాబట్టి ఇది ఇంకా తక్కువ ఉంటుంది వెయిట్. ఇది ఇది గ్రామున్నర, చూడడానికి గ్రాండ్గా కనిపించినప్పటికీ కూడా మనకి గ్రామున్నరలోనే కనిపిస్తుంది అది లాకెట్ అది. సో మనం ఇదే విధంగా గోల్డ్లో కానీ చేసుకోవచ్చు. చాలామంది గోల్డ్లో కానీ అడుగుతుంటారు కొంతమంది, అది వాళ్ళ వాళ్ళ స్తోమత బట్టి చేయించుకుంటారు. తర్వాత మనకు వచ్చేసి ఇది తాబేల్ రింగ్ అండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, చాలామంది యూజ్ చేస్తున్నారు ఇది తాబేలు. ఇది కూడా మనకు తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇది ఒకటి స్టోన్స్తో చేసినట్టు రింగ్ అండి. ఇవన్నీ వైట్ స్టోన్స్ వచ్చాయి మధ్యలో, సైడ్లో కూడా వైట్ స్టోన్స్ వచ్చాయి. ఇది కూడా మనకి తక్కువ కాస్ట్లోనే మంచి గ్రాండ్గా కనిపిస్తుంది. చాలామంది అడుగుతుంటారు, తీసుకుంటారు కూడా. తర్వాత వచ్చేసి మనకి ఇది ఒకటి ఫ్యాన్సీ లాకెట్ అండి. మనకి హార్ట్ షేప్ వచ్చాయి కదా, రెండు డబల్ హార్ట్ షేప్ వచ్చేది. ఈ మధ్యలో స్టోన్స్ వచ్చాయి మనకి. ఇక్కడ వై పైన వైట్ స్టోన్స్ కనిపిస్తున్నాయి మీకు, చిన్న సైజు. ఇది వైట్ స్టోన్స్ అండి ఇవి. ఇది కూడా మనం పీస్ లాగా సేల్ చేయడం జరుగుతుంది.
తర్వాత వచ్చేసి తాయితలు తెలుసు కదా మీకు, ఈ తాయితలు ఇక్కడ మనకి క్యాప్ ఉంటుంది. క్యాప్ ఓపెన్ చేస్తే ఇందులో పెట్టేసి మళ్ళీ తర్వాత క్లోజ్ చేస్తారనమాట. ఇది ఇందులో మనకి చిన్న సైజ్, ఇది ఇంకా పెద్ద సైజ్ చేసుకోవచ్చు, ఎంత అంటే అంత పెద్ద సైజ్ చేసుకోవచ్చు మనం. దీని వెయిట్ కూడా చాలా తక్కువనే ఉంటుంది మనకి, వన్ పాయింట్ సెవెన్ అంటే రెండు గ్రాములు ఓన్లీ. కొంతమంది తులం కూడా అడిగి చేసుకునే వాళ్ళు ఉంటారండి, మాకు పెద్ద సైజు కావాలి, మాకు కొద్దిగా వెయిట్ ఎక్కువ కావాలని చెప్పి అడిగి చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. నా మొబైల్ నెంబర్ అడిగిన వాళ్ళకు ఇస్తున్నాను. చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.